హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ రోజు మన ఆర్కే ఛానల్ నుంచి వరడా ఫ్యాషన్స్ కి అయితే వచ్చినాము. ఒకసారి మేడం ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ మేడం, నమస్తే.
నమస్తే అండి, బాగున్నామండి.
బాగున్నారా మేడం?
మీరందరు బాగున్నారా?
బాగున్నాం. ఒక్కసారి మన వ్యూయర్స్ గురించి అడ్రస్ చెప్పండి మేడం.
మన వ్యూవర్స్ గురించి అడ్రస్ చెప్పాలంటే సూరత్ కి రావాలంటే సూరత్ కి వచ్చేసి సూరత్ స్టేషన్ దగ్గర సహరా దర్వాజా అని ఉంటుందండి. సహరా దర్వాజా దగ్గరకు వచ్చి గోపి మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారు. గోపి మార్కెట్ కి వస్తే సెకండ్ ఫ్లోర్ లో వరడా ఫ్యాషన్ అంటే ఎవరైనా చెప్పేస్తారండి.
ఓకే మేడం, ఇప్పుడు మనం ఈ ఈ వీడియోలో ఏం కలెక్షన్ చేస్తున్నాం మేడం?
ఈ వీడియోలో వచ్చేసి మనం పట్టు కలెక్షన్ చూడాలనుకుంటున్నాం, చూద్దాం.
ఓకే, చూద్దాం మేడం. ఓకే,
మన దగ్గర పట్టు కలెక్షన్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అండి.
three fifty only.
Three fifty only. నేను మరొకసారి చెప్తున్నా, సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయకండి.
Okay
పట్టు శారీస్ త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్. వీడియోలో ఉన్నాయని త్రీ ఫిఫ్టీ కాదండి, స్టార్టింగ్ ప్రైస్ త్రీ ఫిఫ్టీ నుంచి.
okay
చూడండి, మన దగ్గర వచ్చేసి ఇది త్రీ ఫిఫ్టీ గంగా పట్టు అండి.
ఓకే
దీనికి వచ్చేసి మనకి ఫుల్ వాషబుల్ ఉంటది. మళ్ళీ సిక్స్ థర్టీ కట్ వస్తుంది.
okay
మనకి ఇందులో ఫోర్ పీసెస్ వస్తాయి. ప్రతి దాంట్లో four pieces, eight pieces, six pieces ఇలా వస్తాయి. మన వరోడా ఫ్యాషన్ హోల్సేల్ షాప్ కాబట్టి సెట్ వైజ్ వస్తాయండి.
okay
ఏది తీసుకున్నా సెట్ టు సెట్ వస్తాయి.
అంటే ఒక్క ఇప్పుడు మనకు ఒక ఫ్యాబ్రిక్ లో ఎన్ని కలర్స్ ఉండొచ్చు మేడం?
ఒక్క ఫ్యాబ్రిక్ లో ఫోర్ కలర్స్ వస్తాయి, ఎయిట్ కలర్స్ వస్తాయి, four to eight colours వస్తాయండి.
Four to eight colours వస్తాయి. ఓకే, చూడొచ్చు.
ఇది చూడండి, ఇది చూసుకుంటే మనకి గంగా పట్టు అండి. ఇది మనకి త్రీ ఫిఫ్టీ పడుతుంది.
Okay
మనకి normal గా చిన్న చిన్న ఫంక్షన్స్ కి వెళ్ళడానికి, ఎవరికన్నా పెళ్లిలో గిఫ్ట్ ఇవ్వడానికి అయితే బాగుంటది.
okay okay, రిటర్న్ గిఫ్ట్స్ కి చాలా యూజ్ అవుతాయి.
ఆ చాలా యూజ్ అవుతది మనకి. పట్టులాగా అనిపిస్తది, వేర్ చేస్తే కూడా మనం కంఫర్ట్ గా ఫీల్ అవుతాం, అట్లుంటది.
ఓకే, చూడొచ్చు, చాలా ఉన్నాయి కలెక్షన్స్.
ఓకే,
మీరు వీడియో అయితే టోటల్ స్కిప్ చేయకుండా చూడండి. ఈ కలెక్షన్ ఏంటి మేడం?
ఈ కలెక్షన్ వచ్చేసి మనకి ఇది సెమీ పట్టు పడుతుందండి.
ఓకే
సెమీ పట్టులో మనకి కాంట్రాస్ట్ వస్తది.
ఓకే
చూడండి, మనకి ఎల్లో కలర్ శారీ వచ్చేసి రామా కలర్ బార్డర్ వచ్చింది. మనకి ప్రతి దాంట్లో కాంట్రాస్ట్ వస్తది. పళ్ళు కూడా చూసుకుంటే ఇలా ఫుల్ రిచ్ పళ్ళు వస్తది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే బ్లౌజ్ కి ఇలా బ్లౌజ్ మనకి చిన్న చిన్న బుట్టి వస్తది. ఇలా బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ వస్తది.
okay
మళ్ళా ఫుల్ వాషబుల్, ప్రతి ఒక్కటి వాష్ చేసుకోవచ్చండి. మనం ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా క్లాత్ అయితే ఖరాబ్ కాదు. ప్రతి దాంట్లో మనకి సెట్ టు సెట్ వస్తుంది. ఏది తీసుకున్నా సెట్ టు సెట్ తీసుకోవాలి.
okay
మినిమం బిల్ వచ్చేసి మనది పదివేల నుంచి పదిహేను వేల వరకు ఉంటది.
ఓకే మినిమం అయితే పదివేలు బిల్ చేయాలి మనం.
ఆ పదివేలు బిల్ చేయాలి.
Okay
ఇందులో మనకు వచ్చేసి డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ వస్తాయి, పేస్టల్ కలర్స్ కావాలంటే పేస్టల్ కలర్స్ వస్తాయి. కొంతమందికి ఎలా అంటే పట్టు మనకి ఫ్యాన్సీ లాగా అనిపించాలంటే అలాంటి వాళ్ళ కోసం ఇదండి. ఈ colour చూసుకుంటే మనకి గ్రే కలర్ శారీ వచ్చేసి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది.
okay
ఇది పట్టులాగా అనిపిస్తది, మనం కట్టుకున్నా కూడా మనకి మంచిగా ఫ్యాన్సీలా ఉంటదండి.
okay
వేర్ చేస్తే అయితే మీరు నమ్మరు అసలు ఎంత స్మూత్ గా ఉంటది అంటే క్లాత్ అస్సలు ఉబ్బదండి, అంత బాగుంటది.
okay
ఇంకోటి వచ్చేసి మనకి పట్టులోనే కొంచెం హెవీ రేట్ అండి. హెవీ అంటే మరీ ఎక్కువ అనుకోకండి, ఒక ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ ఉంటది. అలా చూసుకోండి.
ఇది చూసుకుంటే హెవీ బార్డర్ వచ్చిందండి.
ఓకే
దీంట్లో మనకి కాంట్రాస్ట్ కాదు, సేమ్ బార్డర్ వస్తుంది, పళ్ళు కూడా సేమ్ వస్తుంది.
మేడం, ఇవి ఇప్పుడు మనం ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ అంటే రీటైల్ ఎంత వరకు సేల్ చేసుకోవచ్చు మేడం? అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకు ఉంటుంది ఒకటి చిన్నగా, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందా, సెవెంటీ పర్సెంట్ మార్జిన్ ఉంటుందా, ఎంత ఉండొచ్చు?
ఓకే, అలా మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ వేసుకోవచ్చు అండి, కన్ఫామ్ గా వస్తది.
కంపల్సరీ వస్తాయి.
ఇప్పుడు మన దగ్గర మీరు ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారనుకో, ఈజీగా నైన్ హండ్రెడ్ థౌసండ్ కి ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారు మేడం, అంటే స్టార్టింగ్ అంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు మనం?
ఓకే, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకైతే నేను చెప్పాల్సింది ఒక్కటి చెప్తానా, ఎందుకంటే మనం స్టార్టింగ్ లో బిజినెస్ చేసుకుంటున్నాం కదా, అలాంటి వాళ్ళు ఫస్ట్ మనం మార్జిన్ తక్కువ వేసుకోవాలి.
ఓకే ఓకే
మార్జిన్ తక్కువ వేసుకుని మనం కస్టమర్లను పెంచుకోవాలి.
అవును.
మార్జిన్ కస్టమర్ మనం తక్కువ వేసుకున్నాం, ఆ కస్టమర్లకి పెంచుకుంటున్నాం. వాళ్ళ బ్రెయిన్ లో ఒకటి ఎట్లా ఫిక్స్ అవుతుందంటే, సరే సపోజ్ మీ పేరు సంగీత అనుకోండి, అలానే సంగీత మేడం మనకి తక్కువ ప్రైస్ కి ఇస్తుంది. అలా మీరు పోతుంటే పోతుంటే మీ బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవడానికి మీరు ఫైవ్ హండ్రెడ్ కి ఇచ్చే శారీ ఫిఫ్టీన్ హండ్రెడ్ కి ఇచ్చినా కూడా వాళ్ళ బ్రెయిన్ లో ఒకటి ఎట్లా ఫిక్స్ అవుతుందంటే, సంగీత మేడం మనకి రీజనబుల్ ప్రైస్ ఇస్తుంది. అట్లా అదొక్కటి మీరు ఫస్ట్ బిజినెస్ చేయాలంటే అదొక్కటి బ్రెయిన్ లో పెట్టుకోండి,
చూడండి, మీరు మార్జిన్ తక్కువ వేసి కూడా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. కేవలం ఒక టెన్ థౌసండ్ నుంచి కూడా మీరు బిజినెస్ అన్నవి స్టార్ట్ చేసుకోవచ్చు ఇంట్లో ఉండి మనకి.
స్టార్ట్ చేసుకోవచ్చు ఇంట్లో ఉండి. అదే కదా, ఎందుకంటే మనం తక్కువ వేసుకుంటేనే కదా కస్టమర్లకు మన మీద బెస్ట్ ఆప్షన్ వచ్చేది, బెస్ట్ అనేది.
ఓకే
ఇప్పుడు చూడండి పట్టులో ఇది ఇంకో డిజైన్ అండి.
ఓకే
కొంత పెద్దవాళ్ళు ఉంటారు కదా, అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం చిన్న బార్డర్.
అవును.
మనం అంటే పెద్ద బార్డర్ కట్టుకుంటే వాళ్ళ చిన్న బార్డర్ కావాలి కదండి, వాళ్ళు కట్టుకుంటే బార్డర్, అలాంటి వాళ్ళ కోసం చిన్న బార్డర్. ఇది కాంట్రాస్ట్ వస్తుందండి మనకి. పళ్ళు కూడా చూసుకుంటే ఇలా వస్తుంది చూడండి. మనకి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, బార్డర్ మాత్రం చిన్న బార్డర్ వస్తుంది. ప్రతి ఒక్కటి మాత్రం స్మూత్ ఉంటదండి, మనం వేర్ చేసినా కూడా మనకి చాలా అంటే చాలా బాగుంటది.
ఓకే,
ఇంకోటి వచ్చేసి ఇప్పుడు కొంచెం బెనారస్ టైప్ వస్తుంది కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది చూసుకోండి. మనకి థిక్ కలర్, డార్క్ కలర్, కొంతమంది డార్క్ కలర్ అడుగుతారు కదా, అలాంటి వాళ్ళ కోసం మనకి డార్క్ కలర్ శారీ వచ్చేసిందండి. అసలు క్లాత్ అయితే మీకు అసలు వీడియోలో తెలియదు, ప్రతి ఒక్కటిని క్లాత్ పట్టుకొని చూస్తున్నా వీడియో చేస్తున్నా కాబట్టి నాకైతే అనిపిస్తుంది ప్రతి ఒక్కటి స్మూత్ ఉంటదండి. చూసుకోండి, మనకి కలర్ చూసుకుంటే ఎంత బాగుంది. మంచి డార్క్ కలర్ లో మనకి ఆరెంజ్ కలర్ లో శారీ వచ్చేసి పింక్ కలర్ లో బార్డర్ వచ్చేసింది. నేను ఒక శారీ మీకు ఓపెన్ చేసి చూపించాలనుకుంటున్నాను, ఎందుకంటే చూడండి ఓరల్ శారీ ఇలా వస్తుంది. మీకు ఎలా కనిపిస్తుందో వీడియోలో యాజ్ టీస్ అలానే ఉంటుందండి.
చాలా సూపర్ ఉంది శారీ అయితే, అద్దరిపోయింది అసలు, చాలా సూపర్ ఉంది.
మనకి ప్రైస్ కూడా చూసుకుంటే తక్కువ రీజనబుల్ ప్రైస్ అండి.
ఓకే
ఓకేనా, ఇలా చూసుకుంటే మనకి ఇందులో
మేడం, ఇంకొకటి నాకు ఒక చిన్న డౌట్. అంటే మామూలుగా చాలా మంది ఇప్పుడు హైదరాబాద్ వరకే ఉంటారు కొత్త బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు.
చెప్పండి. అవునండి.
కాకపోతే సూరత్ వద్దామంటే కొంచెం భయపడతారు.
ఉమ్
అంటే మరి ఏంది సేమ్ ఒకవేళ సిఓడి చేసినా కానీ సేమ్ శారీస్ పంపిస్తారా లేదా అనేసి ఒక చిన్న డౌట్ ఉంటుంది వాళ్ళకు.
ఉమ్ అందుకనే అండి అలాంటి వాళ్ళ కోసమే మనం సిఓడి ఆప్షన్ పెట్టినాం కదా. ఇప్పుడు అందరికి ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళడా వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది, అందుకని అలాంటి వాళ్ళ కోసమే మనం ఈ వీడియో స్టార్ట్ చేశాం.
ఓకే ఓకే
ఇప్పుడు మీరు ఒక ఇరవై వేల బిల్ చేశారనుకోండి, ఒకటేసారి ఇరవై వేలు వేస్తే అమ్మో వీళ్ళు శారీస్ పంపిస్తారో పంపించారో భయం ఉంటుంది కదా.
ఓకే అవును
అందుకని అలాంటి వాళ్ళ కోసం ఇరవై వేల బిల్ అయిందా, మీరు ఒక ఐదు వేలు వేయండి. ఐదు వేలు వేసినాక శారీస్ మేము పంపిస్తాం. శారీస్ మీ ఇంటికి వచ్చాక మిగతా పదిహేను వేలు వాళ్ళకి ఇచ్చేయండి. వాళ్ళు మీకు శారీస్ ఇస్తారు, మనీ తీసుకొని వెళ్తారు. అప్పుడు మీరు శారీస్ చూడొచ్చు, బాగుంటది. అట్లా
ఓకే, చూడొచ్చు మేడం అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు. మనకు సూరత్లో తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. మీకైతే ఏ ఇబ్బంది లేకుండా హ్యాపీగా షాపింగ్ అన్నది చేసుకోవచ్చు, బిజినెస్ అన్నది స్టార్ట్ చేసుకోవచ్చు.
చూసుకుంటే చూడండి, మనకి ఇలా బ్లౌజ్ వన్ మీటర్ బ్లౌజ్ వస్తది. బ్లౌజ్ కి వచ్చేసి కూడా మనకి ఇలా సింపుల్ బార్డర్ వస్తది.
ఓకే.
ఓకేనా? ఇంకోటి వచ్చేసి చూసుకుంటే కాంట్రాస్ట్ లో అండి. ఇది ఇది కూడా మనకి రీజనబుల్ ప్రైస్ అండి.
ఓకే.
చూస్తే మనకి అన్ని ఇలా హెవీగా కనిపిస్తున్నాయి, బట్ ప్రైస్ కి వస్తే మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, ఫుల్ హెవీ బార్డర్ వచ్చిందండి. మనకి చూసుకుంటే పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు పళ్ళు వచ్చింది, మనకి హెవీ వస్తదండి. శారీ చూసుకుంటే లైట్ కలర్, బార్డర్ చూసుకుంటే మనకి డార్క్ కలర్ వచ్చేసింది. కట్టుకుంటే కూడా మనం ఫుల్ మంచిగా కంఫర్ట్ గా ఫీల్ అవుతాం, అట్లుంటదండి.
ఓకే.
ఇంకోటి ఇంకోటి వచ్చేసి ఇంకోటి కూడా ఇలానే చూడండి, పట్టు పట్టులో మనకైతే చాలా అంటే చాలా ఐటమ్స్ వస్తాయి. మన తెలుగు వాళ్ళకి, సౌత్ వాళ్ళకి కావాల్సిన డిజైన్స్, కలర్స్ పట్టులో గానీ, ఫ్యాన్స్ లో గానీ, డోలాలో గానీ ఎలా అంటే అలా మన వరోడా ఫ్యాషన్ లో మీకు దొరుకుతాయి. ఇంకొకటి వచ్చేసి బాలీవుడ్ డిజైన్స్ లో కావాలంటే అవి కూడా మన వరోడా ఫ్యాషన్ లో అవైలబుల్ గా ఉంటాయి. చూడండి
ఈ సారీ అయితే అద్దరిపోయింది అసలు.
చూడండి శారీ ఫో
ఏదైనా ఫోటో షూట్స్కి వాటికైతే అద్దరిపోతుంది అసలు.
పెళ్లి పిల్లలకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈమె కట్టుకుంది ఎలా ఉందో మనకి చూడండి, రియల్ లో కూడా అలా ఉంటుంది. మినిమం ఈ ఫోటోలో ఈమె కట్టుకున్న శారీ ప్రైస్ అయితే నేను చెప్తున్నా రెండు వేల నుంచి మూడు వేల వరకు ఉంటుంది, కాదంటారా?
అవును,
అంతేనా? ఇదే శారీ మీకు ఎంత మనకి ఆరు వందలు ఏడు వందలకు మన వరోడా ఫ్యాషన్ లో దొరుకుతుంది.
ఓన్లీ ఆరు వందలే.
ఆరు వందలు. మీరు మళ్ళీ వీడియో చూడండి, కాకపోతే మీరు వీడియోలో మేడం ఇలా చెప్పారు మళ్ళీ అలా చెప్పారు అన్నట్టు ఏం ఉండదు. చూడండి శారీ చూసుకుంటే ఫుల్ షైనింగ్ ఉందండి, మనం కట్టుకుంటే కూడా స్మూత్ ఉంటది. ఒకసారి శారీ చూడండి ఎలా ఉందో, ఎంత బాగా షైన్ ఇస్తుంది చూడండి.
ఓకే.
శారీ ఎంత బాగా షైనింగ్ ఇస్తుందో. మనకి బార్డర్ కూడా చూసుకుంటే చూడండి ఎంత బాగుందో అసలు, ఫుల్ గోల్డ్ కలర్ తో షైనింగ్ ఉంది. ఇంత మంచి శారీ ఇంత రీజనబుల్ ప్రైస్ లో అంటే మీరైతే అస్సలు నమ్మరు. మీకు పెళ్లి పిల్లలకు ఒకప్పుడు అంటే మనం అన్ని డార్క్ కలర్లు కట్టేది కదండి, ఇప్పుడు పెళ్లి పిల్లలు అలా కాదు, లైట్ కలర్స్ కడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఇట్లా ఇందులో వచ్చేసి మనకి పేస్టల్ కలర్ అండి. మొత్తం టోటల్ శారీ మనకి ఇది పార్టీ వేర్ కి కానీ ఫంక్షన్స్ వెళ్ళడానికి కానీ బాగుంటది. ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది స్మూత్ ఉంటది ఇది కూడా కొంచెం, కాకపోతే నయనతార సేల్ చే నయనతార కట్టుకున్న శారీ అండి మనకి ఇది. చూడండి ఫోటోలో ఎలా ఉందో మనకి రియల్ గా కూడా అలానే ఉంటుంది.
ఓకే.
మీకు శారీ ఇంటికి పంపించినా కూడా యాజ్ it is ఇదే శారీ వస్తుందండి. ఒకవేళ మీకు అట్లా కాదు మేము వేరే శారీ పంపించినాం అని అంటే ఈ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఈ రెండు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, పక్కా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నా.
ఓకే, పక్కానా మేడం?
ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, మేడం మీరు ఇది చూపించారు ఇది పంపించారు అనొచ్చు, అలా ఏమి ఉండదండి.
ఓకే.
మీకు ఏది చూపిస్తామో అదే పంపిస్తాం. ఇది బిందుగా వరోడా ఫ్యాషన్ నుంచి నేను మీకు గ్యారంటీ ఇస్తున్నాను
ఓకే మేడం అయితే ఫుల్ భరోసా ఇచ్చేస్తున్నారు.
ఫుల్.
ఓకే ఓకే మేడం, ఇప్పుడు చాలా మంచి కలెక్షన్స్ అయితే చూస్తాం. ఒక్కసారి అడ్రస్ చెప్పండి మేడం.
ఓకే, అడ్రస్ అంటే సూరత్ కు వచ్చేసి సూరత్ స్టేషన్ దగ్గర సహరా దర్వాజా గోపి మార్కెట్.
Okay
Gopi market లోకి వచ్చేసి సెకండ్ ఫ్లోర్ కి వచ్చేసి వరడా ఫ్యాషన్ అని అంటే ఫస్ట్ మన బోర్డు కనిపిస్తుంది అక్కడ. మీరు ఇక్కడికి వచ్చేసి వరడా ఫ్యాషన్ అన్న ఎవరైనా చెప్పిస్తారండి.
okay madam, thank you. Next వీడియోలో కలుద్దాం. Thank you.
Okay అండి, thank you so much.